Welcome to 37 news. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి 37 న్యూస్.
ముసలి వాళ్ళు కావడం, చనిపోవడం ఇది లోకంలో ఉన్న ప్రతి జీవికి, ప్రతి ఒక్కరికి ఎదురయ్యే పరిస్థితే. మరణాన్ని తలుచుకొని చాలా మంది భయపడుతుంటారు. కానీ మనం ఎందుకు ముసలి వాళ్ళం కావాలి? ఎందుకు చనిపోవాలి? వృద్ధాప్యాన్ని ఆపగలమా లేదా చావును తప్పించగలమా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకునేందుకు భారత సంతతికి చెందిన పరమాణు జీవశాస్త్రవేత్త, మెలిక్యులర్ బయాలజిస్ట్ వెంకి రామకృష్ణన్ తన వృత్తి జీవితానంతా వెచ్చించారు. రామకృష్ణన్ 1952లో తమిళనాడులోని చిదంబరంలో పుట్టారు. ప్రోటీన్లను ఉత్పత్తి చేసే బాధ్యత అన్న కణాల నిర్మాణం, రైబోసోమ్స్ పై ఆయన చేసిన పరిశోధనకు గాను 2009లో రసాయన శాస్త్రంలో థామస్ ఎయిర్స్టెడ్, ఆడా ఈ యోనాథులతో కలిసి రామకృష్ణన్ నోబెల్ పురస్కారాన్ని అందుకున్నారు. Why We Die: The New Science of Ageing and the Quest for Immortality పేరుతో రామకృష్ణన్ రాసిన పుస్తకం ఆంగ్ల భాషలో ఈ ఏడాది మార్చిలో ప్రచురితమవుతుంది. ఈ విషయాలపై రామకృష్ణన్తో మాట్లాడుతున్నప్పుడు మనుషులు ఎక్కువ కాలం జీవించేందుకు ఉపయోగపడే కణాలు తగ్గిపోవడానికి కారణమయ్యే రసాయన చర్యల నుంచి ప్రతి అంశాన్ని వివరించారు 37 న్యూస్లో. వృద్ధాప్యం ఏమిటి? మనసులో ఉండే ఈ ప్రక్రియ ఏమిటసలు? వెంకీకృష్ణన్: మన డిఎన్ఏలో ఉండే జన్యువులకు ప్రమాదం కలగడమే వయసు పెరిగేందుకు ప్రధాన కారణాలు ఒకటి. జన్యుపరమైన స్థాయిలో ప్రోటీన్లు వేల కొద్దీ రసాయన చర్యలు మిళితమై ఉంటాయి. ఈ చర్యల ద్వారానే మనం జీవించి ఉంటాం. ఇవే మన శరీరానికి బలాన్ని, ఒక ఆకారాన్ని అందిస్తాయి. జన్యువుల మధ్య సమాచార మార్పిడికి ప్రోటీన్లు తోడ్పడతాయి. వాటిపై ఆధారపడి మన నాడీ వ్యవస్థ పనిచేస్తుంది. మెదడులో చాలా అంశాలు భద్రపరిచేలా చేస్తాయి. విటమిన్లు, హార్మోన్లు, ఎంజైమ్లు, యాంటీబాడీలు, హిమోగ్లోబిన్ వంటివన్నీ కూడా ప్రోటీన్లే. కణాలలో ప్రోటీన్ల ఉత్పత్తి సామర్థ్యాన్ని మన శరీరం కోల్పోవడమే వృద్ధాప్యమని అర్థం. మన టిష్యూలలో, కణాలలో, జీవ పరిమాణాల్లో, చివరికి శరీరంలో రసాయన ప్రక్రియ దెబ్బతినడాన్ని మనం చూడొచ్చు. మనం పుట్టినప్పటి నుంచి జరిగే క్రమానుగత ప్రక్రియ ఇది. చిన్నప్పటి నుంచి మనం వయసు పెరగడం చూస్తుంటాం. కానీ అప్పుడు పెద్దగా పట్టించుకోం. ఎందుకంటే పెరుగుతున్నాం, యవనంలోకి మారుతున్నాం అనే ఉత్సాహం ఉంటుంది. కానీ ఏళ్ళు గడుస్తున్న కొద్దీ ఈ లక్షణాలు మరింత తీవ్రంగా మారుతాయి.
శరీరంలోని క్లిష్టమైన వ్యవస్థలు విఫలమైనప్పుడు శరీరం మొత్తం ఒకే విధంగా పనిచేయలేదు. అదే మరణానికి దారితీసే పరిణామం. అయితే మరణంలో ఉన్న ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, మనం చనిపోయినప్పుడు శరీరంలో కొన్ని కణాలు బతికే ఉంటాయి. అందుకే అవయవాలను దానం చేస్తుంటారు. కానీ శరీరంలో ఏ అవయవం కూడా పనిచేయకుండా పోవడం మరణం. జీవశాస్త్రంలో ప్రతి జన్యు పరిణామ క్రమాన్ని పరిగణలోకి తీసుకుంటారని మీ పుస్తకంలో ప్రస్తావించారు. జన్యు పరిణామ పరంగా మనం ఎందుకు ముసలోళ్ళం కావాలి, ఎందుకు చనిపోవాలి? వెంకి రామకృష్ణన్: ఎందుకంటే జన్యు పరిణామం అనేది మనల్ని వ్యక్తిగతంగా చూడదు. జన్యు పరిణామం అనేది జన్యుల మార్పిడిగా మనం చెబుతుంటాం. వృద్ధాప్యాన్ని చాలా వరకు మన ఆర్గానిజాలు అడ్డుకోవాలని ప్రయత్నిస్తున్నానంటది నిజం. మెరుగైన వ్యవస్థల ద్వారా వాటికవే బాగుపరుచుకోవాలని చూస్తుంటాయి. వేటగాళ్ళ చేతిలో చనిపోయే అత్యధిక ప్రమాదం ఉన్న జీవులలో ఎక్కువ కాలం జీవించే ఆర్గానిజం ఉన్నా పెద్దగా ఉపయోగం ఉండదు. ఎందుకంటే అవి ఏదో ఒక సమయంలో ఇతర జీవుల చేతిలో మరణిస్తాయి. చిన్న వాటితో పోలిస్తే పెద్ద పెద్ద జీవులకు అత్యధిక జీవనకాలం ఉంటుంది. ఎలుకలు, గబ్బిలాలు చూడడానికి ఒకే బరువులో ఉంటాయి. కానీ ఎలుకలతో పోలిస్తే గబ్బిలాలు ఎక్కువ కాలం జీవిస్తాయి. ఎందుకంటే అవి ఎగురుతాయి. వేటాడే జీవుల చేతిలో వాటి తక్కువ ప్రమాదం ఉంటుంది. 37 News గత 150 ఏళ్లలో మానవ ఆయురార్థం దాదాపు రెండింతలైంది. అయితే ప్రజల ఆయుర్దాయం మరింత పెరుగుతుందా, లేదా మన ఆర్గనిజాలు జీవించేంత స్థాయికి ఇప్పటికే మనం చేరుకున్నామా అనేది శాస్త్రవేత్తలో పెద్ద చర్చనీయాంశంగా ఉంది. ఈ చర్చలో మీరు ఏమనుకుంటున్నారు? వెంకీ రామకృష్ణన్: ఆరోగ్య వైద్య వ్యవస్థలు మెరుగుపడడంతో నేటి మనం ఎక్కువ కాలం జీవిస్తున్నాం. ఇవాల్టి కాలంలో మనం 120 ఏళ్ళు జీవించగలం. ఈ వయసు దాటి జీవించే అవకాశం తక్కువే. 100 ఏళ్ళు వచ్చినా వారి సంఖ్య పెరుగుతుందని, కానీ 110 వచ్చినా వారి సంఖ్య పెరగడం లేదని అమెరికాలోని బోస్టన్లో దీర్ఘకాలం జీవించడంపై అధ్యయనం చేస్తున్న శాస్త్రవేత్త టామ్ పెర్ల్స్ పరిశీలనలో వెల్లడైంది. 110 ఏళ్లు దాటిన తర్వాత మనం సహజంగానే బయోలాజికల్ లిమిట్స్ను ఎదుర్కోవాల్సి వస్తుందని ఆయన భావన. జన్యుపరమైన అంశాలు, వారి జీవన విధానాలతో 110 ఏళ్లకు పైబడి జీవిస్తున్న వారుంటున్నది నిజమే. కానీ ఈ సంఖ్య పెరగడం లేదు. అంటే సహజంగా ఈ వయసు దాటిన తర్వాత పరిమితి ఉంటున్నట్లు కనిపిస్తుంది. క్యాన్సర్ లాంటి వ్యాధులను అరికట్టగలిగితేనే సగటు ఆయురాధ్యాన్ని మరికొన్నేళ్ల పాటు పెంచవచ్చు. వృద్ధాప్యానికి కారణమయ్యే వాటిని సమర్థవంతంగా ఎదుర్కోగలిగినప్పుడు బహుశా ఈ పరిమితిని కూడా పెంచవచ్చు. కానీ అలా చేయడం ఎంత తేలికనో నాకు తెలియదు. దీనిపై ఆలోచించాల్సిన అవసరం ఉంది.
వృద్ధాప్యం వ్యాధేనా అనేది కూడా చర్చనీయాంశం కదా. వెంకి రామకృష్ణన్. క్యాన్సర్, జ్ఞాపక శక్తి తగ్గిపోవడం, శరీర భాగాల్లో వాపులు, కీళ్ళ నొప్పులు, గుండె సంబంధిత వ్యాధులన్నీ కూడా వయసుతో ముడిపడి ఉంటున్నాయి. అందుకే ఈ వ్యాధులకు కారణం వృద్ధాప్యమని చెబుతుంటారు. వృద్ధాప్యాన్ని ఒక వ్యాధిగా చూస్తున్నారు. కానీ వృద్ధాప్యం ప్రతి ఒక్కరు ఎదుర్కోవాల్సిన సహజ ప్రక్రియ. అనివార్యంగా సాధారణంగా జరిగే ఈ ప్రక్రియను వ్యాధిగా ఎలా చెబుతారు అంటూ కొందరు ప్రశ్నిస్తున్నారు. వృద్ధాప్యం వ్యాధి కాదని ఇటీవల ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా చెప్పింది. వృద్ధాప్యాన్ని వ్యాధిగా పరిగణించాలని పెద్ద ఎత్తున ఒత్తిడి పెరగడంతో దీనిపై పరిశోధనలు చేసేందుకు పెద్ద మొత్తంలో ఖర్చు పెట్టారు. బీబీసీ. రాబోయే కాలంలో దేని పరంగా యాంటీ ఏజింగ్ చికిత్సలలో మరింత పురోగతి చూస్తారని మీరు భావిస్తున్నారా? వెంకి రామకృష్ణన్. అంచనాలు వేయడం చాలా కష్టం, ముఖ్యంగా భవిష్యత్ గురించి అని బేస్బాల్ ప్లేయర్ యోగి బెర్రా ఓ చమత్కారం చేశారు. ఆ చికిత్సలెంతో ఆధునితమైనవో నాకు తెలియదు, కానీ వృద్ధాప్యాన్ని తగ్గించేందుకు చాలా విధానాలు అందుబాటులో ఉన్నాయి. ఉదాహరణకు క్యాలరీలను అదుపులో ఉంచడం వల్ల వృద్ధాప్యం బారిన పడడం తగ్గుతుందని పరిశోధకులు గుర్తించారు. చిన్న వయసులో అలా చేయడం వల్ల సమస్యలు వస్తుండటంతో క్యాలరీలను అదుపులో ఉంచే సమర్థతతో పోలిన ఔషధాన్ని కనుగొంటున్నారు. అయితే ఎలాంటి చీకు చింత లేకుండా ఐస్ క్రీంతో కేక్ తినేసి ఆ తర్వాత మందు వేసుకుంటే సరిపోతుందా? రామమైసిన్ అనే డ్రగ్స్ పై చాలా మందికి ఆసక్తి ఉంది. కానీ అత్యధిక మోతాదులు తీసుకుంటే అది రోగ నిరోధక శక్తి తగ్గించి తీవ్రంగా నష్టాన్ని కలిగిస్తుందనే వాదనలున్నాయి. మరో ప్రక్రియ పారాబయోసిస్. యవ్వనంలో ఉన్న జంతువు నుంచి రక్తాన్ని తీసి వృద్ధాప్యంలో ఉన్న దానికి ఎక్కిస్తారు. ఆ రక్తాన్ని పొందిన జంతువు దాని శరీరంలో ఉన్న భాగాల్లో పునరుత్తేజం పొందుతుంది. వృద్ధాప్యానికి కారణమయ్యే చాలా కారకాలు రక్తంలో ఉంటాయి. వాటిని గుర్తించేందుకు చాలా అధ్యయనాలు జరిగాయి. వయసు పెరిగే కొద్దీ వృద్ధాప్య కణాలు పెరుగుతాయి. వాపు కూడా దీనికి సంకేతమే. వృద్ధాప్య కణాలను నాశనం చేయడం కుదురుతుందా? ఒకవేళ ఇది కుదిరితే కొన్ని వృద్ధాప్య ప్రభావాల నుంచి బయటపడవచ్చు అని కొందరు పరిశోధనలు అనుకుంటున్నారు. మరో ఆసక్తికరమైన పరిశోధన ఏంటంటే సెల్యులర్ రీప్రోగ్రామింగ్. దీనిలో కణాలను వాటి ప్రాథమిక స్థితికి తీసుకెళ్లి వాటిలో వచ్చిన మార్పులను అధిగమించేందుకు చూస్తారు. ఈ ప్రక్రియ కాస్త ప్రమాదకరమైంది, ఎందుకంటే కొన్నిసార్లు క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంటుంది. అయితే జంతువులపై చేసిన ఈ ప్రయోగాలు ఆశాజనకమైన ఫలితాలను ఇచ్చాయి. వీటితో పాటు శాస్త్రీయపరమైన అపోహలు కూడా ఉన్నాయి. వాటికి చాలా హైప్ ఇస్తున్నారు.
వెంకి రామకృష్ణన్: అవును, పూర్తిగా శాస్త్రీయపరమైన అపోహలు కూడా ఉన్నాయి. ప్రజలు నమ్మే వాటిల్లో క్రయోనిక్స్ ఒకటి. అంటే ఎవరైనా చనిపోయినప్పుడు వారి శరీరాన్ని లిక్విడ్ నైట్రోజన్లో భద్రపరిచి ఉంచుతారు. అలా మరణాన్ని జయించాలని చూస్తారు. కానీ వారిని బతికించేందుకు అవసరమైన సాంకేతిక పరిజ్ఞానం భవిష్యత్తులో అందుబాటులోకి వస్తుందో లేదో తెలియదు. ప్రస్తుతానికి ఇది ఒక అపోహ మాత్రమే. ప్రజల్లో చనిపోతామన్న భయాన్ని వాడుకునేందుకు ఇది ఒక మార్గం. బాగా డబ్బులుండి క్రయోనిక్స్పై డబ్బులు పెట్టేవారున్నారు. ప్రతిదీ డబ్బుతో కొనవచ్చు, కానీ యవ్వనాన్ని కొనలేరు. నేను భారత్లో పెరిగాను. ఆఫ్రికా నుంచి వచ్చిన చాలామంది నాకు తెలుసు. ఎవరు కూడా క్రయోనిక్స్ గురించి ఆలోచించడం లేదు. బీబీసీ: వృద్ధాప్యంపై భయం చాలా మందిలో పెరిగింది. అందుకే మేము బొటాక్స్ వాడుతున్నాం. అంటే తెల్లబడిన మా జుట్టుకు రంగు వేసుకోవడం లాంటివి. ఇలాంటివి మాలో పెరిగే వృద్ధాప్య భయాలను తగ్గిస్తాయని మీరు అనుకుంటున్నారా? వెంకి రామకృష్ణన్: వయసుతో సంబంధం లేకుండా మనిషిపై చాలా ఒత్తిళ్లు ఉంటాయి. ముఖ్యంగా మహిళలపై చాలా ఒత్తిడి ఉంటుంది. కానీ వృద్ధాప్యాన్ని తగ్గించేందుకు చేపడుతున్న పరిశోధనలు వయసు పెరిగే భయాన్ని తగ్గిస్తాయని నేను అనుకోవడం లేదు. వృద్ధాప్యాన్ని ఆలస్యం చేసేందుకు సైన్స్ టెక్నాలజీలో ఎన్నో పరిశోధనలు జరుగుతున్నాయి. ఎన్నో డబ్బులు పెట్టుబడిగా పెడుతున్నారు. కానీ ఆరోగ్యకరంగా ఉండేందుకు ఇతర మార్గాల గురించి మీరు మీ పుస్తకంలో స్పష్టంగా వివరించారు. వాటి గురించి వివరిస్తారా? వెంకి రామకృష్ణన్: మంచి నిద్ర, తిండి, వ్యాయామం. వయసు కనిపించకుండా ఉండేందుకు మార్కెట్లో ఇంతకు మించిన మందు లేదు. వీటికి మీరు ఎక్కువగా ఖర్చు కూడా పెట్టాల్సిన అవసరం లేదు. ఎలాంటి దుష్ప్రభావాలు ఉండవు. మన జీవ పరిణామం ఒకరిపై ఆధారపడటం, వేటాడటంతో ప్రారంభమైంది. అప్పట్లో ఒక క్రమ పద్ధతిలో తినేవాళ్ళు, సహజంగా ఉపవాసం చేసేవాళ్ళు. నేను ముందు చెప్పిన విధంగా క్యాలరీలను కూడా అదుపులో ఉంచుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు మనం ఆకలి లేకపోయినా తింటున్నాం. పశ్చిమంలో ఊబకాయం బాగా పెరిగింది. మన పూర్వీకులతో పోలిస్తే మనం ఇప్పుడు కడుపులో చల్లగా కదలకుండా బతుకుతున్నాం. వ్యాయామం సరిగ్గా లేదు. ఇక నిద్ర విషయానికి వస్తే అసలు దాని ప్రాధాన్యతని పట్టించుకోవడం లేదు. మన శరీర పునరుద్ధరణ వ్యవస్థలలో ఇదే అత్యంత ముఖ్యమైనదన్న విషయం మర్చిపోతున్నాం. మన పూర్వీకులు అనుసరించిన విధానాలను మనం ఇప్పుడు పాటిస్తే కండరాలు, మైటోకాండ్రియల్ పనితీరును, రక్తపోటును, ఒత్తిడిని, జ్ఞాపక శక్తి తగ్గిపోయే ప్రమాదాన్ని తగ్గించుకోగలం. వీటిని ఎల్లవేళలా అనుసరించడం అంత తేలిక కాకపోవచ్చు. కొన్నిసార్లు ప్రజలు ఒక టాబ్లెట్ తీసుకొని వారికి కావలసిన జీవితాన్ని వారు గడుపుతుంటారు. కానీ దాన్ని అధిగమించాలి. ఎన్నేళ్ళు జీవించామన్నది కాదు, ఎలా జీవించామన్నది ముఖ్యం అనే నానుణ్ణి మీరు ఇష్టపడతారా?
వెంకీ రామకృష్ణన్: అవును, ఇది చక్కటి మాట. దీంతో నేను ఏకీభవిస్తాను. అదే కదా కావాల్సింది. జీవితోద్దేశం ఏంటో తెలిస్తే గుండె నొప్పుల ప్రమాదాలు తగ్గుతాయి. మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది. మనం కోరుకున్న విధంగా ఎంతకాలం వీలైతే అంతకాలం జీవించాలనుకుంటున్నాం. అది గందరగోళానికి కారణమవుతుంది. వ్యక్తిగతంగా మనం కోరుకునేది సమాజానికి లేదా ఈ పర్యావరణానికి అంత మంచిది కాకపోవచ్చు. ఇంధన వాడకం, గ్లోబల్ వార్మింగ్ కారణంగా జీవ వైవిధ్యం కోల్పోవడాన్ని మనం చూస్తున్నాం. వ్యక్తిగతంగా మనం తీసుకునే నిర్ణయాలు సమాజానికి చెడును కలిగిస్తాయి. దాన్ని అధిగమించేందుకు మనలో నిజమైన చేతన అవసరం.